రేపే మనకు శని త్రయోదశి. ఈ శని త్రయోదశి తిథి రోజున మర్చిపోకుండా కాకి కనబడితే ఈ ఒక్క మాట అన్నారంటే చాలు, శనిదేవుడే మిమ్మల్ని కోట్లకి అధిపతుల్లాగా మార్చేస్తాడు. అలానే కాకుండా మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడు, మీ బాధలన్నీ కూడా తీరుస్తాడని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక రండి, మర్చిపోకుండా కాకి కనబడితే ఈ ఒక్క మాట అనుకోండి, ఒక్క గంటలోనే మీరు అద్భుతాన్ని చూస్తారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలానే కాకుండా శనివారం తిథి రోజున త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్ని మనం శని త్రయోదశిగా పరిగణిస్తూ ఉంటాము. ఈ తిథి ఏంటంటే కనుకనండి చాలా అద్భుతమైన తిథిగా అంటే మనం చెప్పుకుంటూ ఉంటాము. ఈ రోజు శని జన్మించిన అంటే తిథిగా కూడా పరిగణిస్తూ ఉంటారు. అందుకే ఈ రోజు ఏంటంటే కనుక శనిదేవుడిని పూజిస్తే మనకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మానవ జీవితంలో శని అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటుంది కదా. అలాంటి శని నుంచి మనం బయటపడటానికి ఏంటంటే కనుక ఈ రోజు కొన్ని పరిహారాలను చేసుకోవాలి. అలానే కాకుండా కాకి శనిదేవుడి వాహనం కాబట్టి కాకి కనబడితే ఖచ్చితంగా ఈ మాటని అనుకోవాలి. ఇలా గనక అనుకున్నట్టయితే చాలా అద్భుతమైన ఫలితాలను అయితే మనం చూడగలుగుతామన్నమాట. శని త్రయోదశి తిథి రోజున కొన్ని నియమాలను అంటే ఎవరైతే ఆచరిస్తారో వారికి ఉండే అంటే శని బాధలు కావచ్చు, అష్టమ శని కావచ్చు, అలానే కాకుండా గ్రహ దోషాలు కావచ్చు, అలానే వచ్చేసి ఏంటంటే శని వల్ల పడుతున్న ఇబ్బందులు కావచ్చు, అవన్నీ కూడా తొలగించుకోవచ్చు అనమాట. శని మూడు దశలుగా ఉంటుంది. మూడు దశల్లో కూడా శనిని అనుభవించేవారు తప్పకుండా శని త్రయోదశి తిథి రోజున అంటే తైలాభిషేకం చెయ్యాలి శనికి. అలా చేస్తే ఆ యొక్క దశల వారి శని అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మర్చిపోకుండా విధి విధానాలతో పాటు ఇలా ఈ పనులను చేసుకోండి. అసలు మనం కాకి కనబడితే ఏ మాట అనాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుకనండి ఇలా శని త్రయోదశి తిథి రోజున ఏంటంటే కనుక పరమేశ్వరుడికి అంటే పరమేశ్వరుడికి మహాప్రీతికరమైన రోజు అనమాట. శివారాధన చేస్తే శని అనుగ్రహం కూడా కలుగుతుంది. అలాగే కాకుండా శనివారం రోజు త్రయోదశి వస్తే శని అనుగ్రహం కూడా మనం పొందగలుగుతామన్నమాట. శని అంటే శని జన్మించిన తిథి కూడా ఇదే రోజు కాబట్టి అందుకే దీనికి అంతటి విశిష్టత ఉంటుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా మీరు ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, త్రయోదశి తిథి నాడు ఏంటంటే పరమే అంటే శనీశ్వరుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తే ఏలినాటి శని బాధలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ రోజు మనకు చాలా అద్భుతమైన ఫలితం రావాలంటే కనుక శ్రీ మహాలక్ష్మిని అలానే కాకుండా అంటే మనము నారాయణుని కూడా చక్కగా మనం పూజించుకోవచ్చు. అలా పూజిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే మనం చూడగలుగుతాం. అలానే పురాణాల ప్రకారం ఏంటంటే ఈ రోజండి మనము అంటే లక్ష్మీనారాయణులు ఇద్దరు కూడా ఏంటంటే రావి చెట్టులో నివసిస్తూ ఉంటారు కాబట్టి రావి చెట్టుని తాకిన మనకు బ్రహ్మాండమైన ఫలితాలు వస్తాయన్నమాట. కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. శనిబాధలతో బాధపడేవారు, శనిబాధలతో ఇబ్బంది పడేవారు ఈ రోజున ఏంటంటే గనక సూర్యోదయానికి ముందే లేచి తలస్నానం చేసి చక్కగా ఉతికిన బట్టల్ని ధరించాలి. దగ్గరలో ఉండే శని ఆలయానికి వెళ్ళేసి అక్కడ తైలాభిషేకం కావచ్చు, లేదంటే గనక చక్కగా అంటే దానం ధర్మం కావచ్చు చేసుకోవచ్చు. ఇలా కనుక చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. శనికి ఎవరైతే ఈరోజు తైలాభిషేకం చేస్తారో వారి జీవితంలో ఉండే శని అనేది తొలగిపోతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి శనిదేవుడు మనం వాస్తవానికి చెప్పుకోవాలంటే చాలా మంచివాడు. శని మనకేంటంటే కనుకనండి మనం ప్రతిసారి కూడా శని పట్టింది, శని అంటే పట్టి పీడిస్తుంది, శని వల్ల ఇబ్బంది కలుగుతుంది, ఇలా శనిని హీలన చేసి మాట్లాడకూడదు.
శనిదేవుడు మంచివాడు. ఎందుకంటే మనం శనిదేవుణ్ణి ఇష్టంగా పూజిస్తే మనకు శనిదేవుడు మంచి చేస్తాడు. శనిదేవుణ్ణి మనము అంటే కష్టంగా పూజించుకుంటే శనిదేవుడు మనకు అన్ని కూడా ఇబ్బందులను అంటే ఈ ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాడనమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి శనిని మీరు ఇష్టంగా పూజించుకోండి. ఇలా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు శనిదేవుడి వాహనం కాకి కదా. కాకిని మనం రోజు చూస్తూ ఉంటాం. కాకి ఇంటికి వస్తే ఎలగొడుతూ ఉంటాం. కాకి అంటే మన ఇంటి ముందు వచ్చి అరుస్తూ ఉంటే మన ఇంటికి చుట్టాలు వస్తారు. అలానే కాకుండా కాకి అంటే మన నెత్తిపై నుంచి వెళితే మనకు మరణం సంభవిస్తుందని, కాకి మన నెత్తిన పోడిస్తే కూడా మనకు ఇబ్బందులు వస్తాయని మనం భావించుకుంటూ ఉంటాం. వాస్తవానికి చెప్పాలంటే కనుక కాకి ఏంటంటే కనుకనండి శుభసూచికగానే భావించబడుతుంది. ఎందుకంటే మానవుణ్ణి కూడా కాకితో పోలుస్తూ ఉంటారు. మానవుడు గట్టిగా అరిస్తే కాకిలాగా అరుస్తున్నాం అంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక కాకి మన ఇంటి అంటే ఈ రోజు ముఖ్యంగా శని త్రయోదశి తిథి రోజున ఎవరింటి ముందుకైతే కాకి వచ్చి నిలబడుతుందో, ఎవరింటి ముందైతే కాకి అరుస్తుందో, ఎవరి దాబా పైన అయితే కాకి కూర్చుంటుందో వారికి తప్పకుండా మంచి జరుగుతుంది. వారికి ఖచ్చితంగా శని యొక్క అనుగ్రహం ఉందని మనం అంచనా వేసుకోవాలి. అలానే కాకుండా మీరు అన్నం తినేటప్పుడు కావచ్చు, మీరు బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, కాకి మీకు కనిపించింది అనుకోండి, ఖచ్చితంగా మీరు ఏంటంటే మీ మనసులోనే, బయటికి కాకుండా మీ మనసులో మీరు నమస్కారం చెప్పుకోండి. ఆ తర్వాత ఓం శనిశ్చరాయ నమః అనుకోండి. ఇలా కనుక అనుకుంటే చాలా చాలా మంచి ఫలితం ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మీకు ఉండే శని బాధలన్నీ కూడా పోతాయి. మీకు కావలసినంత అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు పాటించండి. అలానే మీ మానవ జీవితంలో అధికంగా ఇంకా శని బాధలు అధికంగా ఉన్నాయి, చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఈ శని బాధలు అయితే పోవటం లేదనుకుంటారు కదా. నార్మల్గా ఏంటంటే కనుకనండి ఇది చాలా చిన్న మంత్రం అనమాట. ఓం శనిశ్చరాయ నమః అనుకునే మంత్రం ఏంటంటే కనుక కనీసం మనం మూడు సార్లు అనుకోవాలి. అలా ఇదేంటంటే అందరికీ పలకనిక వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే అధికంగా శని బాధలు ఉన్నవారు అధికంగా శని బాధల్ని అనుభవిస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే శని త్రయోదశి తిథి రోజున ఏంటంటేనండి చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక కాకులకు ఆహారం ఖచ్చితంగా పెట్టాలి. నల్ల నువ్వులు, అలానే కాకుండా నువ్వుల నూనె, నల్లటి వస్త్రాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనము ఉప్పుని కలిపి బ్రాహ్మణులకు దానం చేయాలి. ఇలా చేస్తే శని బాధలన్నీ కూడా తీరిపోతాయి. శనికి ఈ విధంగా అంటే పూజ చేసుకుంటే ఆ దోషాల నుంచి మనం బయటపడగలుగుతాం. ఆ తర్వాత ఏంటంటే శనికి పూజ చేసేటప్పుడు కావచ్చు, శని ఆలయంలో మనం దీపారాధన చేసేటప్పుడు కావచ్చు, మనం తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత మనం శనిని పూజించుకొని ఇంటికి వచ్చిన తర్వాత కాకి కనిపించినా సరేనండి ఇప్పుడు చెప్పే ఈ మంత్రాన్ని పఠించుకోండి. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. నీలాంజనం సమాభాషం రవిపుత్రం యమగజం ఛాయా మాతాండ తంభూతం తం నమామి శనిచ్చరం అనేసి ఈ శ్లోకాన్ని చదువుకోండి. దీన్ని పఠించడం వల్ల ఏంటంటే కనుక చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇది శనికి ఎంతో అత్యంత ప్రీతికరమైన అంటే మంత్రం అని చెప్పొచ్చు. ఈ మంత్రం ద్వారా ఏంటంటే కనుకనండి మనము మనకు ఉండే ఇబ్బందుల నుంచి కావచ్చు, మనకు ఉండే శని బాధల నుంచి కావచ్చు, మనం బయటపడవచ్చు అనమాట. ఈ మంత్రానికి అంతటి శక్తి ఉంటుంది. మాకు ఈ మంత్రం ఇంత పెద్దగా ఉంది కదండి రాదనుకుంటే కనుక మీరు ఫోన్లో కూడా పెట్టుకొని వినవచ్చు అనమాట. ఎందుకంటే కనుకనండి ఈ మంత్రానికి అంతటి చక్కటి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఒకవేళ కాకి కనబడితే ఇది వస్తే ఇది అనుకోండి, లేకపోతే ఏంటంటే కనుక ఓం శనిశ్చరాయ నమః అనేసి నమస్కారం చేసుకుని మూడుసార్లు మనసులో అనుకుని మా శని బాధల్ని తొలగించమని మనం మనసులో కోరుకోవాలి.
ఇలా మనం సంకల్పం చెప్పుకుంటే కూడా మనం శని నుంచి బయటపడగలుగుతాం. కాబట్టి ఈ విధంగా కూడా ఆచరించండి. కానీ ఈ మంత్రం ఉంది కదండి, మనం చెప్పుకున్నాం కదా, నీలాంజనం సమాభాషం రవిపుత్రం యమగజం ఛాయ మాతాండ తంభూతం తం నం నమామి శనిచ్చరం అనేసి. ఈ మంత్రానికి ఏంటంటే కనుకనండి చాలా చాలా శక్తి ఉంటుందన్నమాట. ఈ మంత్రాన్ని ఎవరైతే శని ఆలయంలో కూర్చొని మూడు లేదా ఐదు సార్లు పఠిస్తారో వారికి ఉండే శని బాధలతో పాటు వారికి ఉండే గ్రహస్థితి కూడా మెరుగుపడుతుంది. అలానే కాకుండా ఎప్పుడు కూడా ఏదైనా ఒక దోషంతో బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి దోషాల నుంచి కావచ్చు, భయంకరమైన శని బాధల నుంచి కావచ్చు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. శని త్రయోదశి తిథి నాడున ఏంటంటే ఈ శ్లోకం పఠిస్తే శనీశ్వరుణ్ణి అంటే పూజించినంత ఫలితం మనకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ శని త్రయోదశి తిథి రోజున మర్చిపోకుండా ఈ మంత్రాన్ని పఠించుకోండి. అలాగే వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక శని పూజించేటప్పుడు శని బాధలతో ఇబ్బంది పడేవారు నల్లటి వస్త్రాలను ధరించి శనిని పూజిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అందరూ కూడా నల్లటి వస్త్రాలను ధరించకండి. ఎవరికైతే శని బాధలు ఉంటూ ఉంటాయో అలాంటి వాళ్ళు మాత్రమే నల్లటి వస్త్రాలను ధరించండి. అలా ధరిస్తే వాడికి చాలా మంచిది. పూజ చేసినప్పుడు మాత్రమే నల్లటి వస్త్రాలను ధరించి పూజ చేసుకుని ఆ తర్వాత ఆ దుస్తులను మార్చుకోవాలి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఈ రోజు అండి వికలాంగులకు కావచ్చు, పేదవారికి కావచ్చు, అలానే కాకుండా తిండి కోసం అలమటిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు దాన ధర్మాలు చేయటం వల్ల శని మనని అనుగ్రహిస్తాడు. అంటే శనిదేవుడు మనని అనుగ్రహిస్తాడు. అలానే కాకుండా మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తీర్చేస్తాడని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇలా చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. అలాగే మనకేంటంటే కనుక చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా నియమాలను ఆచరించుకోవడం వల్ల అయితే మనకు మంచి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మీరు ఏంటంటే కనుక అన్నం తినేటప్పుడు ఒక ముద్దని అంటే చక్కగా కుడి చేతితో మీరు తినక ముందుకే ఒక ముద్ద అన్నాన్ని తీసుకుని ఆ ముద్ద అన్నాన్ని ఏంటంటే కనుక కాకి పెట్టండి. పెట్టిన తర్వాత మీకు అంటే ఏ మంత్రం వస్తే ఆ మంత్రాన్ని మీ మనసులో అనుకోండి. అలానే కాకుండా ఏంటంటే శనిదేవుడికి మీరు సంకల్పం చెప్పుకోండి, మా యొక్క శని బాధల్ని తీర్చు అంటే స్వామి మా బాధలన్నీ కూడా తొలగిపోయేలాగా చూడు అనేసి మన సంకల్పం చెప్పుకుంటే తప్పకుండా మన శని బాధల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు గుర్తుపెట్టుకోండి, మనము కొన్ని నల్ల నువ్వులు ఉంటాయి కదండి, నల్ల నువ్వులని మన ఇంట్లో నుంచి అయినా సరే తీసుకోవచ్చు, లేదంటే బయట నుంచి అయినా సరే కొని ఈ పరిహారం చేసుకోవచ్చు. మనకు శని ఎక్కువగా పట్టి పీడిస్తుంది అనుకోండి, అప్పుడు ఏంటంటే కనుక మన సంపాదన తగ్గిపోతుంది, మనకు అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, మనకు అధికంగా సమస్యలు అంటే క్రియేట్ అవుతూ ఉంటాయి, ఎక్కువగా మనకేంటంటే ఇబ్బంది కలుగుతూ ఉంటుందన్నమాట. వడ్డీల మీద వడ్డీలు పెరుగుతాయి, ఇలా ఇవన్నీ కూడా ఏంటంటే క్రియేట్ అవుతూ ఉంటాయన్నమాట. అందుకే ఎప్పుడు కూడా అండి మనకు శని లేకుండా, శని బాధలు రాకుండా, శని మనని అంటే చాలా వరకు కూడా ఇబ్బందులకు గురి చేయకుండా చూసుకుంటూ ఉండాలన్నమాట. అందుకే శనికి మనం ఎప్పుడు కూడా అంటే అభిషేకం చేయటం, అలానే కాకుండా శనిదేవుడిని పూజించుకోవడం, శనిదేవుడిని ఆరాధించడం. అలా మీకు కుదరకపోతే ఒకవేళ మీ అంటే దగ్గరలో శని ఆలయం లేదు, మేము వెళ్ళలేము అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కనీసం అండి శనివారం తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే ఎక్కడైతే పారే నీళ్లుంటాయో అక్కడికి కొద్దిగా నల్ల నువ్వులను తీసుకెళ్ళి ఆ నల్ల నువ్వులని నీళ్ళల్లో వదిలేసి ఆ నల్ల నువ్వులకు నమస్కారం చేసుకుని ఆ తర్వాత మీ శని బాధల నుంచి మీకు విముక్తి కలగాలని, శని అనేది మీ దగ్గరికి రాకూడదనేసి మీరు సంకల్పం చెప్పుకోవాలి. ఇలా కూడా ఏంటంటే కనుక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శనిదేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తాడనమాట. కాబట్టి ఈ విధి విధానాలతో చక్కగా ఇలా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. కానీ రేపు మనకు శ్రావణ మాసంలో ఏంటంటే కనుక ఇక చివరి శనివారము శని త్రయోదశి, మళ్ళీ సంవత్సరానికి ఇలాంటి రోజు వస్తుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం మారిపోతుంది. అలాగే వచ్చేసి ఈ రోజు ఏంటంటే కనుక నల్ల నువ్వులు, నువ్వుల నూనె, అలానే కాకుండా నల్ల మినపప్పు, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఉప్పు, మేకులు, అలాగే వచ్చేసి ఏంటంటే చీపురు, నల్లటి గొడుగు, నల్లటి చెప్పులని ఇంటికి కొని తెచ్చుకోకండి. అలా కనుక మీరు కొని తెచ్చుకున్నారనుకోండి, మీరు ఇబ్బందుల పాలవుతారు. శనిని ఇంకా మీరే కోరి ఇంటికి తెచ్చుకున్న వారు అవుతారనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ వస్తువులకు దూరంగా ఉండి శని బాధల్ని దూరం చేసుకోండి. మీకు ఇబ్బంది లేకుండా ఏంటంటే కనుక మనకు చక్కగా అండి శని అనుగ్రహంతో పాటు పరమేశ్వరుడి అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి అనుగ్రహం, అలానే కాకుండా లక్ష్మీనారాయణ అనుగ్రహం కూడా మనకు కలగటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందని శాస్త్రం చెబుతుంది.